Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఫేక్ చేయడంలో కూడా ఒక పద్ధతి, ఒక విజను పాటిస్తున్న చిన్న ఎన్టీఆర్ అని తెగ కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఎట్టాగైనా పాన్ ఇండియా హిట్ కొట్టి బ్రేక్ ఈవెన్ కూడా కొట్టాలని చిన్న ఎన్టీఆర్ చాలా డెస్పరేట్గా ఉన్నాడని. పద్దెనిమిదేళ్ళగా బ్రేక్ ఈవెన్ లేకపోతే ఆ మాత్రం ఫ్రస్ట్రేషన్ ఉంటుందనుకోండి, అది వేరే సంగతి. ఇక ఆర్ఆర్ఆర్లో సెకండ్ హీరో అవడం వల్ల తాను కూడా పాన్ ఇండియా హీరోనని ప్రూవ్ చేసుకోవాలనే కుతూహలం కూడా ఉంటుందనుకోండి, అది కూడా వేరే సంగతి. బహుశా అందుకే కాబోలు దేవర కలెక్షన్స్తో మనకు ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న చదువును మళ్ళీ గుర్తు చేస్తున్నాడు మన చిన్న ఎన్టీఆర్. ఒకసారి కళ్యాణ్ రామ్ అన్నయ్య మన దేవర సినిమా కోసం రిలీజ్ చేసిన పోస్టర్స్ని ఓ పాలు చూద్దాం పదండి. డే వన్ నూట డెబ్బై రెండు కోట్లంట, డే టూ రెండు వందల నలభై మూడు కోట్లంట, డే త్రీ మూడు వందల నాలుగు కోట్లంట, డే ఫోర్ ఎందుకో వదల్లా డౌట్ వస్తుందని. ఇక డే ఫైవ్ మళ్ళీ మూడు వందల తొంభై ఆరు కోట్లు కలెక్ట్ చేసేసింది అని పోస్టర్ వేశాడు కళ్యాణ్ రామన్నయ్య. ఆ విధంగా కళ్యాణ్ రామన్నయ్య చిన్న ఎన్టీఆర్ కోసం పోస్టర్లు వేసుకుంటూ ముందుకెళ్తున్నాడు అనమాట. ఈ నెంబర్స్ చూస్తే నిజంగానే దేవర సినిమాకి కలెక్షన్స్ వచ్చేసాయేమో అని అనుకుంటారు ఎవరైనా. ఎందుకంటే అంత పకడ్బందీగా ప్లాన్ చేశాడు మన ప్రొడ్యూసర్ కళ్యాణ్ రామన్నయ్య. కానీ ఈ నెంబర్స్ వెనక ఒక అమోఘమైన ఫార్ములా ఉందని మన నెటిజన్స్ పుసుక్కుమని బయటపెట్టేశారు. చూస్తున్నారు కదా, అదే ఈ ఫార్ములా. కాలేజ్ డేస్లో చదువుకున్న యాప్టిట్యూడ్ రీజనింగ్లోని ఫార్ములాని మన కళ్యాణ్ రామన్నయ్య ఇంప్లిమెంట్ చేసి అందరి చేత ఔరా అనిపించుకుంటున్నాడు అనమాట. Day one why not one seventy five అని ఎక్కడ అంటారో అని భయపడి మూడు తగ్గించి నూట డెబ్బై రెండు అనే ఒక పోస్టర్ వేసుకొని ఇక అక్కడి నుంచి డైలీ ఈ ఫార్ములా ప్రకారం ముందుకెళ్ళిపోతూ ఉన్నాడనమాట మన కళ్యాణ్ రామన్నయ్య. తమ్ముడు చిన్న ఎన్టీఆర్ మీద ఎంత ప్రేమైనా ఉండొచ్చు, కానీ మరీ ఇలా దొరికిపోయేలా ఒక బిట్ క్వశ్చన్ ఫార్ములాతో ఫేక్ చేయడం ఏంటో అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. దేవరికి టాక్ బారాలేదని, కలెక్షన్స్ ఆశించినట్లు లేవని ఒప్పేసుకుని మూవ్ ఆన్ అయిపోతే సరిపోయేది. అలా కాకుండా లేని కలెక్షన్స్ని చూపించుకునే ప్రయత్నంలో ఇలా చిన్న పిల్లకాయల మ్యాథమెటికల్ ఫార్ములాతో దొరికిపోవడమే బాధాకరం. ఇక ఈ దేవర ఇచ్చిన ధైర్యంతో నెక్స్ట్ వచ్చే ఐకాన్ బాబు తన పుష్ప టూ కోసం ఇంకే ఫార్ములా వాడతాడో అని సినిమా మేధావులు సైతం ఇప్పటి నుంచే టెన్షన్ టెన్షన్ పడుతున్నారని ట్రేడ్ పండితులు వాపోతున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.